హాయ్ ఫ్రెండ్స్, స్క్రీన్ పైన దేవస్థానం కనిపిస్తుంది కదా? అవును, ఈ గుడికే నేను ఈరోజు వెళ్తున్నాను. జలిగేరమ్మ అనేసి కర్ణాటకలో బెంగళూరుకి 130 కిలోమీటర్లలో, యడూరుకి 3 కిలోమీటర్ల దూరంలో ఈ జలిగేరమ్మ వెలిసింది. దొడ్డమ్మ చిక్కమ్మ అంటే పెద్దమ్మ చిన్నమ్మ అని ఈ అమ్మవారికి అందరూ కొలుస్తూ ఉంటారు. ఈ దొడ్డమ్మ చిక్కమ్మ మనం ఏమి కోరుకున్న భక్తుల కోరికలు తప్పకుండా తీరుతుందని ఇక్కడ ఉండే భక్తులకి చాలా చాలా నమ్మకం, నాకు కూడా. ఇలా మెయిన్ రోడ్డుకి పక్కనే ఆనుకొని ఉన్న ఈ గుడికి విపరీతంగా జనాలు వస్తూ ఉంటారు. ఇక్కడికి యడూరులో దిగితే కన్నా ఆటోలు దొరుకుతాయి మనకి. అలాగే సొంత వెహికల్లో ఉండేవాళ్ళు వాళ్ళే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేస్తారు. ఇక్కడ అనేక షాపులు ఉన్నాయి చూడు, పిల్లలు ఆడుకోవడానికి బ్యాటు బాల్ అయితేనేమి, బొమ్మలు, బాల్స్ ఇలాంటివి ఎందుకున్నాయి అనేది నేను తర్వాత చెప్తాను దాని గురించి. ఇక్కడ చాలా విశేషము, ఈ గుడి విశేషము ఏమంటే, ఎవ్వరు ఏం కోరుకున్నా వాళ్ళకి మనసులో కష్టమైనా కానీ, ఆరోగ్యపరంగా అయినా కానీ, పిల్లలు లేని వాళ్ళైనా కానీ, ఏదైనా దృష్టి అయితే కానీ, లేదంటే ఏదైనా వ్యాపారం మొదలు పెట్టేటప్పుడైనా కానీ, ఏదైనా సొంతంగా వెహికల్ కొనుక్కునేటప్పుడైనా కానీ వచ్చి ప్రతి ఒక్కరూ పూజ చేయించుకుంటారు. మీకు ఆ రష్ చూస్తేనే తెలుస్తుంది ఈ గుడికి ఎంతమంది ఎలా వస్తారు అనేసి, అంత నమ్మకం అన్నమాట. మంగళవారం ప్రతిరోజు వస్తారు, ప్రతిరోజు వస్తారు, ప్రతిరోజు దర్శనం చేసుకుంటారు. కానీ మంగళవారం, శుక్రవారం, అలాగే అమావాస్య, పౌర్ణమికి ప్రత్యేకత. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే అసలు విషయం. చూడండి, ఇక్కడ మనకు కోళ్ళు కనిపించేవి కదా. ఎవరైనా కానీ వాళ్ళ కోరికలు తీరినట్టయితే, ఏదైనా కోరికలు కోరుకుంటారు కదా, ఆ కోరికలు తీరినట్టయితే ఇక్కడ వచ్చి ఆ కోళ్ళను కొని అమ్మవారికి నైవేద్యం పెడతారు. ఇక్కడ రూమ్స్ కనిపిస్తుంది కదా, ఈ రూమ్లో మనం వంట చేసుకొని తింటారనమాట. వాళ్ళు ఎంతమంది వీలైతే అంతమంది వచ్చి ఇక్కడ గ్రూప్ గ్రూపులుగా వచ్చి ఇక్కడ వంటలు చేసుకొని ఇక్కడే తింటారు. రూములు దొరకని వాళ్ళు ఇలా బయట కూడా వంటలు చేసుకుంటారు. చక్కగా చికెన్ చేసేవాళ్ళ చికెన్, మటన్ చేసేవాళ్ళ మటన్, ఇలా అన్నమాట. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తున్నాయి కదా స్క్రీన్ పైన, ఇలా బయటే వంట చేసుకొని చక్కగా తింటారు. ఇక్కడ ఇంకొక విశేషం ఏమంటే, ఇక్కడ మీకు ఫోటో కనిపిస్తుంది కదా, ఈ అబ్బాయి అంటే ఈ పిల్లడు, వీళ్ళు ఎలాగా అంటే పిల్లలు కలగని వాళ్ళు ముందుగానే మొక్కు వేసుకుంటారు కదా, మాకు ఇలా సంతానం కలిగితే మేము ఇక్కడ వచ్చేసి నామకరణం చేస్తాము, లేకుంటే తొట్లో వేస్తాము ఇలా అని. అలాంటి వాళ్ళకి అమ్మవారి కోరిక తీర్చినట్టయితే ఇలా వచ్చి వాళ్ళకి కలిగిన కొంతమందికి వాళ్ళ ఊరోళ్ళు అయితేనేమి, చుట్టుపక్కల చుట్ట బంధువులు అయితేనేమి వచ్చి చక్కగా ఇక్కడ ఏదైనా మటన్తో కానీ చికెన్తో కానీ ఇక్కడ భోజనాలు పెడతా ఉంటారు. చూడు చక్కగా, అంటే అమ్మవారు అంతలా కోరికలు తీర్చకపోతే వీళ్ళు ఇలా చేయరు కదా అని నా నమ్మకం. చూడండి చక్కగా ఇలా వీళ్ళు ఇక్కడే నామకరణం చేసుకొని ఇక్కడ అందరికీ భోజనాలు పెడుతున్నారు. అక్కడ ఉండే వాళ్ళకు కూడా భోజనాలు పెడతారు. అంత నమ్మకమైన తల్లి అనమాట. ఆ తల్లికి ప్రతి ఒక్కరు దర్శించుకుంటారు. భోజనాలు ఎంత చక్కగా పెడతారంటే ఏదో దేవుడికి నైవేద్యం పెట్టామన్నట్టు కాకుండా పాయసము, అలాగే లివర్ కర్రీ, అలాగే కర్ణాటక స్పెషల్ రాగి సంగిటి, అలాగే మనకి దోసకాయ, ఆనియన్, అలాగే మనకి షేర్వా, మటన్, చికెన్, అలాగే మనకి చికెన్ కబాబు, ఇలాంటివన్నీ ఇంత చక్కగా భోజనాలు పెట్టి కొన్ని వందల మందికి ఇక్కడ అనమాట వాళ్ళు భోజనాలు పెడతారు. ఎవరైనా కానీ, వాళ్ళనే కాదు ఎవరైనా కానీ అలా చేస్తారు. ఈ టైంలో ఈ షాపుల్లో ఏం చేస్తారు పిల్లలు? ఐస్ క్రీమ్ కొనుక్కుంటారు, బొమ్మలు కొనుక్కుంటారు. అందుకని ఒక రోజంతా అక్కడ స్పెండ్ చేస్తారు కాబట్టి ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళి ఇలాంటి షాపులు ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. ఇది ఈ అమ్మవారు ప్రత్యేకత. ప్రతి ఒక్కరండి, ప్రతి ఒక్కరూ మేము ఇలా అనుకున్నాము మాకు అయ్యింది అని ప్రతి ఒక్కరి నోట్లో నుంచి వస్తుంది అమ్మవారి.